స్థలము మరియు ఇంటిలో ఎత్తు పల్లముల ఫలితములు. పడమర ఎత్తు తూర్పు పల్లముగాయున్న పురుషాధిక్యత, పలుకుబడి, గౌరవ ఆదాయములు, సంతతికి విజయ పరంపరలు కలుగును. వాయువ్యము ఎత్తు ఆగ్నేయము పల్లముగాయున్న వంపుడు కత్తెల యోగము, జర, చోర, రోగ అగ్ని భయములు, స్త్రీలకు స్త్రీ సంతతికి కీడు కలుగును. ఉత్తరము ఎత్తు దక్షిణము పల్లముగాయున్న ప్రాణభయములు, చికాకులు, అప్పులు, రోగములు, ఆస్తులు తనఖాలు, అన్యక్రాంతములు అగును. ఈశాన్యము ఎత్తు నైరుతి పల్లముగాయున్న గ్రామ కక్షలు, జైలు శిక్షలు, నరకయాతనలు, దురభ్యాసములు, హతులు, హంతకులు అగుదురు. తూర్పు ఎత్తు పడమర పల్లముగాయున్న ఆడపరుల పెత్తనములు, అధిక స్త్రీ సంతతి, వైదవ్యములు, కూలి, సేవక, శ్రమ వృత్తులు, ఎదురు బొదుగులేని వ్యవసాయములు చేయుదురు. ఆగ్నేయము ఎత్తు వాయువ్యము పల్లముగాయున్న దాంపత్య విరోధము, ఇయ్యాల వారితో కయ్యములు, దివాలా తీయుట, నిలకడలేని వృత్తులు చేసి నష్టపోవుట కలుగును. దక్షిణము ఎత్తు ఉత్తరము పల్లముగాయున్న గొప్ప స్థిర చరాస్తులు కలిగి ధనికులై కీర్తి ప్రతిష్టలు, స్త్రీలకు సుఖశాంతులు కలుగును. సునాయాస సంపదన కలుగును. నైరుతి ఎత్తు ఈశాన్యము పల్లముగాయున్న మిక్కిలి శుభదాయకము. సర్వ సౌఖ్యములు, ఎనలేని విద్య సంపదలు, భోగభాగ్యములు పొందుతారు. ముఖ్యంగా ఈశాన్యము అన్ని దిశలలో పల్లము, నైరుతి అన్ని దిశలలో మెరకగా ఉండటం శుభదాయకము. ఈశాన్యము కంటే ఉత్తరము, ఉత్తరము కంటే తూర్పు, తూర్పు కంటే వాయువ్యము మెరకగా ఉండాలి, అంటే ఎత్తుగా ఉండాలి. వాయువ్యముతో సమానముగా ఆగ్నేయము ఉండటం మేలు. ఆగ్నేయ వాయువ్యముల కంటే పడమర, పడమర కంటే దక్షిణము, దక్షిణము కంటే నైరుతి మెరకగా ఉండాలి. పై ఎత్తు ఫలములు స్వతసిద్ధముగా ఉన్న అందుకు సంబంధించిన మేలు గాని కీడు గాని ఉధృతముగా ఉండును. తప్పుడుగా ఎత్తు పల్లములున్న శాస్త్ర ప్రకారము ప్రహరీ పునాదులు నిర్మించి ఎత్తు పల్లములను ఇప్పుడు చెప్పిన విధముగా సరిచేసుకోవాలి. వీడియో చూస్తున్నందుకు ధన్యవాదములు. మరిన్ని మంచి వాస్తు వీడియోస్ కోసం ఇప్పుడే మా Vastu Tips Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.